రైతులకు ప్రేక్షకులకు వీక్షక మహాశయులకు రెడ్డి యూట్యూబ్ ఛానల్ తరఫున డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కెఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ ఆగస్టు పదిహేనో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం వర్షాల కారణంగా రేట్లలో స్వల్ప మార్పులు ఉన్నాయి గమనించగలరు పచ్చిమిర్చి కిలో ముప్పై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో పదిహేను నుంచి నలభై రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు లోకల్ క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఊటీ క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు లోకల్ బీట్రూట్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఊటీ బీట్రూట్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు లోకల్ నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు ఊటీ నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో పదిహేను నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బీరకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు మునక్కాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు కొత్త అల్లం ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పాత అల్లం నలభై నుంచి అరవై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు పచ్చి శెనకాయలు కిలో నలభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పదిహేను నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు దొండకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు వెల్లుల్లి కిలో నూట ముప్పై నుంచి నూట యాభై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు పచ్చ బఠాని కిలో తొంభై నుంచి నూట ఇరవై రూపాయలు మామిడి కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు క్యాబేజీ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు కాలీఫ్లవర్ కిలో ధర పది నుంచి పన్నెండు రూపాయలు ముల్లంగి కిలో పది నుంచి పదిహేను రూపాయలు కీరదోసకాయ కిలో పన్నెండు నుంచి ఇరవై రూపాయలు పుదీనా యాభై కట్టల ధర యాభై నుంచి నూట ముప్పై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టల ధర యాభై నుంచి నూట యాభై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ ఆరు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి తొంభై రూపాయలు అరటి పువ్వు కిలో పది నుంచి పన్నెండు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు చామగడ్డ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు అనపకాయ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు గెనుసుగడ్డలు కిలో పది నుంచి పదిహేను రూపాయలు కిలో నలభై నుంచి తొంభై రూపాయలు బ్రోకలీ కిలో యాభై నుంచి తొంభై రూపాయలు బేబీకాన్ కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు డబుల్ బీన్స్ కిలో నూట ఇరవై నుంచి నూట ముప్పై రూపాయలు బోధ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు ప్రతి ఒక్కరూ గమనించగలరు మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి హైప్ చేయండి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు